ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు 119 రోజుల పాటు వృషభ రాశిలో వక్రస్థితిని పొందుతున్నాడు. గురువు వృషభ రాశిలో అక్టోబర్ 9వ తారీఖున మధ్యాహ్నం 2:40 మృగశిర నక్షత్ర రెండవ పాద ప్రవేశంతో ప్రారంభమైన గురువు వక్రగతి ఫిబ్రవరి 9వ తారీఖు మధ్యాహ్నం 12:40 వరకు ఈ వక్ర స్థితి అనేది పొందుతున్నాడు. ఆ తర్వాత ఫార్వర్డ్ మోషన్ పొందుతున్నాడు, రుజుమార్గంలోకి వెళ్ళిపోతాడు. అంటే అక్టోబర్ 9వ తారీఖు నుంచి మనకి 2025 ఫిబ్రవరి 9వ తారీఖు వరకు కూడా 119 రోజుల పాటు వక్రస్థితిలో ఉంటున్నాడు. అంటే వృషభ రాశిలో సహజంగా 40 డిగ్రీల వెనక్కి వెళుతున్నాడని అర్థం. ఈ వక్రగతిలో పొందటం వల్ల గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. ప్రతి రాశి నుంచి మనం చూసుకునేటట్లయితే 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు మంచివాడని, సుఫలితాన్ని ఇస్తాడని, మిగతా స్థానాల్లో అశుభ ఫలితాలు ఇస్తాడని మన గోచారం అనేది తెలుపుతుంది. ఈ గోచార విధంగా ఈ వక్రగతి, గురువు యొక్క వక్రగతి ద్వాదశ రాశుల మీద ప్రభావం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. మేషరాశి వాళ్ళకి గురువు వక్రగతి పొందటం వల్ల కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు వక్రస్థితిలో పొందటం వల్ల ముఖ్యంగా ఊహించని ఖర్చులు పెరగటం, ఆదాయం విషయంలో కొంత పొదుపు చేయటం అనేది చాలా మంచిది. అధిక వ్యయం కాకుండా, ఆర్థిక సంక్షోభం కాకుండా, కొన్ని బంగారు ఆభరణాలు లాంటివి కూడా తాకట్టు పెట్టకుండా ఉండటం చాలా మంచిది. అంటే మనకి ఎంతైతే వస్తుందో ఆదాయం అనేది ఆర్థిక పరంగా ఉండే ఆదాయాన్ని కొంత పొదుపు చేసుకోవటం, అనవసరమైన ఖర్చులు పెరగకుండా. చాలామంది కూడా ఈ మధ్యకాలంలో అనవసరమైన ఖర్చులు పెడుతుంటారు, అవసరమైన ఖర్చులు పెట్టరు. కానీ అవసరమైన ఖర్చులు ఏంటి, అనవసరమైన ఖర్చులు ఏంటి అనేది మనం ఆలోచన చేయాలి. ఆలోచన చేసి దాన్ని బట్టే మనం ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. అలానే కొంత ప్రవర్తనా సరళిలో లోపాలు ఉండటం, విభేదాలు, కొంత కుటుంబంలో ఆదాయాన్ని కొంత పొదుపు చేయటం, ముష్టాన్న భోజనము, అవసరమైన ఖర్చులు తగ్గించుకోవటం చాలా మంచిది. అంటే ఉద్యోగం, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూలంగా ఉంటుంది, కానీ ప్రమోషన్లు వస్తాయి, దాంతోపాటు ఆర్థిక ఆదాయం కూడా పెరుగుతుంది. కానీ ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది. కానీ ఆర్థిక పరంగా ఆదాయం పెరిగినా మనం కొంత పొదుపు పాటించడం చాలా మంచిది. ఎందుకంటే కొంత ప్రభుత్వ మూలకంగా కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు, కొంత ఉద్యోగ సమస్యలు కూడా వీళ్ళకి వెంటాడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉద్యోగ సమస్యలు వెంటాడుతున్న వ్యాపార వృత్తుల యందు కూడా కొంత వైరం కలుగుతుంటుంది. అంటే చిన్న చిన్న డిస్ప్యూట్స్ కలగకుండా మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. బంధుమిత్రులతో విరోధ భావాలు కలగకుండా ఎంతో సహనంతో ఉండటం వల్ల కూడా మన లైఫ్ అనేది మనం లీడ్ చేయగలుగుతాం. మానసికంగా అశాంతి లేకుండా ప్రశాంతమైన వాతావరణంతో గడపటం ఒకటి. దేనికి పడితే దానికి మనం డబ్బులు ఖర్చు చేయకూడదు. జాయింట్ వ్యాపారాలు ఎవరైతే చేస్తారో అలాంటి వ్యక్తులు ఆచితూచి అడుగు వేయాలి. కొంత క్యాపిటల్ అమౌంట్ అనేది పరిపూర్ణంగా పెట్టకూడదు. ఆరోగ్యము యందు కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. కొంత ఆరోగ్యపరంగా హాస్పిటల్కి వెళ్ళటం, డబ్బులు ఖర్చు కావటం, అనవసరంగా బీపీ, షుగర్లు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన ఆహారం తీసుకోవటం, అంటే అసలు తినకూడని ఆహారం తీసుకోవటం, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళటం, డబ్బులు ఖర్చు పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో మానసిక బాధలు, వెదలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా బాధలు కలగకుండా ఉండాలంటే గురువు వక్రస్థితిలో ఉన్నాడు కాబట్టి అయితే ఇంటిలో వివాహాది శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల కూడా కొంత ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటుంటాయి. దాంతోపాటు పిల్లల యొక్క చదువులు, కుటుంబ పోషణ, అలానే వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, స్థలాలు కూడా కొంత కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. వీళ్ళ మాటకి నైపుణ్యం కలిగే అవకాశాలు ఉంటాయి. ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వృత్తి ఉద్యోగాల యందు కొద్దిగా జాగ్రత్త వహించాలి. విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి చూపించాలి. స్త్రీలకు కూడా ఉన్నతమైన అభిప్రాయాలు కలుగుతాయి. కానీ ఉన్నతమైన అభిప్రాయాలన్నీ కూడా లేటుగా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తొందరపడి నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేయాలి. సరైన నిర్ణయాన్ని సరైన సమయంలో తీసుకోవాలి. కానీ అధికంగా ఉన్నదానికంటే కూడా ఎక్కువగా ఖర్చు పెట్టకూడదు. 10 రూపాయలకి మనం కొనే వస్తువుని 50 రూపాయలు పెట్టకూడదు. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండి నేను చెప్పిన రెమెడీస్ అనేవి మీరు పాటించండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా మనకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల కొంతమందికి మంచి చెడు రెండూ జరుగుతుంటాయి. అంటే శుభ అశుభ మిశ్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ సహజంగా గురువు సంతానకారకుడు, కుటుంబకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. గురువు వల్ల ధనం కలుగుతుంది, సంతానం కలుగుతుంది, లాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విద్య యందు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా సఫలీకృతం కావటానికి, మరి శీఘ్రంగా సంతానం కలగటానికి, వివాహం కావటానికి కూడా గోచారీత్యా గురువు కారణభూతుడవుతున్నాడు. గురువు యొక్క అనుకూలత ఉంటే మన జీవితంలో మనం అన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క అనుకూలత సాధించాలంటే ఏంటి, మనకి గురువు బలం ఉండాలి అని అంటారు. ప్రతిదానికి కూడా గురు బలం ఉంటే మనం అన్నీ కూడా విజయం సాధించగలుగుతామని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే మిగతా గ్రహాల యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది, గురువు యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది. అంటే నవగ్రహాల్లో అతిపెద్ద గ్రహము, నవగ్రహాలు అంతా కూడా మేలు చేసే శుభమైన గ్రహం ఏమిటంటే గురువు. మనం సహజంగా బుధ గురు శుక్రులు అనుకుంటాం. అలానే గురువు చాలా మేలు చేస్తుంటుంది. అంటే ఒక సంతానాన్ని ఇవ్వటం కానీ, వివాహం చేయటం కానీ ఇలాంటివన్నిటి కూడా కారణం. అందువల్లే మన గోచారీత్యా కానీ జాతకరీత్యా కానీ గురుబలం ఉండాలి అని అంటారు. గురువు కేంద్రాల్లో ఉంటే చాలా మంచిది. 1, 4, 7, 10 స్థానాల్లో మనకి జన్మలగ్నం నుంచి మనం చూస్తే గురువు మంచివాడు అని అనుకుంటాం. అలానే గోచారీత్యా కూడా గురువు బాగుండాలిగా. గురువు బాగుంటేనే మన జీవితం, లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి నిజంగా అంటే, గురువు యొక్క మంత్రాన్ని మనం చదువుకోవాలి ప్రతిరోజు కూడా. అంటే ప్రతిరోజు చదువుకోవాలా అన్న గురువు గారు అంటే గురువారం రోజున గురుహోరలో కానీ, ప్రదోషకాల సాయంకాలం పూట కానీ చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదువుకోవాలి. ధనపరంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కుబేర మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది 119 రోజుల పాటు కూడా. అది ఏ మంత్రం అంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. అలానే విద్యార్థులకు విద్య ఎందుకు కాన్సన్ట్రేషన్ లేకపోతే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం ఒకటి. అలానే శనగలు దానం చేయటం అదొకటి చేయాలి. అలానే శనగలు మనం ఏదైతే గుగ్గిళ్ళలాగా తయారు చేసి ఏ దేవాలయంలో అయినా సరే ప్రధాన అర్చకులకు ఇచ్చి వాళ్ళని భక్తులకు పంచమని చెప్పాలి. అప్పుడు గురువు యొక్క దోషం అనేది పోతుంది. అలానే దానితో పాటు ఎక్కడైనా సరే గురువారం రోజున ప్రత్యేకంగా దేవాలయం దగ్గర బిచ్చగాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటము, కొంత డబ్బులు ఇవ్వటము, వాళ్ళకి ఏదో వస్త్రదానం చేయటము, అంటే అన్నదానము, వస్త్రదానము, అలానే రకరకాల దానాలు చేసుకోవటం. కొంతమంది వర్షాకాలంలో కానీ గొడుగు దానం అంటే పాదుక దానం, ఇలాంటివి దానాలు చేస్తుంటారు. అంటే ఎవరికైనా సరే మనం మంచి చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోతుందని మనకి శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేయండి. అలానే గురువుకి అభిషేకం కూడా చేయండి, పంచామృతంతో, పండ్లరసంతో, చెరుకు రసంతో. ఇంకా విశేషంగా చేయాలంటే బృహస్పతి పాశుపత రుద్రాభిషేకం అని 10 శివలింగాలు పెట్టి అభిషేకం చేస్తారు. గురువు యొక్క జపము, రావి సమిధలతోటి బృహస్పతి పాశుపతాస్త్ర హోమం చేయటం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా. అంటే జీవితంలో ఏదైతే ఆలస్యం అవుతాయో అలాంటి సంఘటనలన్నీ కూడా ఆలస్యం కాకుండా మన త్వరగా కావాలంటే మటుకు గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనకు తప్పకుండా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.